దేనికి వచ్చినామా ఇక్కడికి?
అప్డేటింగ్కి.
చేసుకున్నామా? ఎట్లా చేసిరమ్మా ఇక్కడ? ఏమేమి అడిగినారు? ఇంకా ఏమన్నా పైసలు గీసలు తీసుకున్నారా? ఫ్రీ అని చేస్తున్నా లే. ఎంత తీసుకున్నారు? 50 రూపాయలు. అయిపోయింది కదా మన ఇదైతే.
కొత్త బుక్ అప్లై చేసుకున్న వాళ్ళకి.
అసలు ఎందుకోసం చేసుకోమంటున్నామా ఇది తెలుసా ఏమన్నా? నీ పేరేం పేరమ్మా?
నా పేరు అనంతమ్మ.
దేనికి వచ్చిన తల్లి ఇడికి?
నేను అప్లై చేయడానికి వచ్చింది.
ఏం అప్లై చేయడానికే?
సిలిండర్.
సిలిండరా? ఆల్రెడీ ఉంది కదా బుక్.
ఉంది కానీ మళ్ళీ సైన్ చేయడానికి వచ్చింది.
దేనికోసం సైను?
సిలిండర్ కోసం 500.
500 సిలిండర్ కోసమా? ఎవరు చెప్పారు మీకు?
గెలిచిన సార్ చెప్పే.
ఇప్పుడు గెలిచిన ప్రభుత్వం చెప్పిందా? ఇక్కడ అది అయ్యేలు పెట్టిరా లోపల?
పెట్టినాము. ఏం లేదు, సైన్ వాళ్ళు చేసిండ్రు, కొంచెం ఎత్తిపించిండ్రు.
పైసలు అన్నీ తీసుకుంటారు?
పైసలు ఏం తీసుకోలేదు. బుక్కులు లేని వాళ్ళకి 50 రూపాయలు తీసుకుంటున్నారు. బుక్కులు ఉన్న వాళ్ళకి ఏం లేదు.
సరే.
అబద్ధమేంకి చెప్పాలి.
అదే ఉందని చెప్పాలి. నా పేరు బాలరాం, సిఐటియు జిల్లా కార్యదర్శి. నారాయణపేట జిల్లా కేంద్రంలోని భారత్ గ్యాస్ దగ్గర జనాలను కేవైసీ చేయించాలనే పేరుతో చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉంది ఏజెన్సీ. ముఖ్యంగా ప్రభుత్వం, ఇక్కడున్న కలెక్టర్ గారు స్పందించాలి. ఉదయము 5:30 6 గంటలకు చలికాలంలో ప్రజలు వచ్చి లైన్లో నిలబడతా ఉన్నారు. సాయంత్రం 6, 7 అవుతా ఉంది. కాబట్టి వీళ్ళ ఏం ప్రచారం జరుగుతూ ఉందంటే 500 సబ్సిడీ సిలిండర్ కోసము మీరు కేవైసీ చేసుకోవాలని అనేది ప్రచారం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారు ఎంత స్పందించి ఈ విషయం పైన కేవైసీ అనేది ఎక్కడైనా చేసుకోవచ్చు అనేది చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కంపెనీ వాళ్ళు, ఈ ఏజెన్సీ వాళ్ళు కలెక్టర్ ఉంటే ఆర్డర్ లేదని అంటారు, మళ్ళీ కంపెనీ ఉంటే ఆర్డర్ ఉందా, ఎక్కడుంటే ఆర్డర్ ఉందో చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏజెన్సీ వాళ్ళు ఏమి చెప్పట్లేదు. ఇక్కడ ఉన్న ఏజెన్సీ వాళ్ళని అడిగితే మాత్రం మా మేడం లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి జనాలు మాత్రం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ జనాలు ఎదుర్కొంటూ ఉన్నారన్న సంగతి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని కలెక్టర్ గారు క్లారిటీ ఇచ్చే విధంగా, అదేవిధంగా డిఎస్ఓ గారు కూడా ఈ విషయాన్ని స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఏజెన్సీ వాళ్ళకు కేవైసీ కావాలనుకుంటే ఏజెన్సీ వాళ్ళు ఆయా గ్రామాలకు వెళ్ళి కేవైసీని పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే కస్టమర్లందరినీ ఇక్కడనే పిలిస్తే చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఇంతమంది ఇప్పటికే పెద్ద లైన్ ఉంది, దాదాపు ఇప్పుడు ఒక 500-600 మంది వచ్చారు. కాబట్టి రేపు ఇంకెక్కువ పెరిగే అవకాశం ఉంటుంది ఈ సంఖ్య. కాబట్టి ఏజెన్సీ వాళ్ళు ఆయా గ్రామాలకు వెళ్ళి వినియోగదారుల దగ్గరికి వెళ్ళి కేవైసీని పూర్తి చేసుకుంటే మేలుంటుంది జనాలకు అని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.